కూకట్పల్లి నియోజకవర్గం కైతలాపూర్లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ ఫుడ్ జంక్షన్ ను PAC చైర్మన్ శేరిలింగంపల్లి నియోజకవర్గ MLA అరికెపూడి గాంధీ, కూకట్పల్లి MLA Madhavaram Krishnarao, MLC తాతా మధుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినియోగదారులకు నాణ్యమైన ఆహారాన్ని అందించడమే లక్ష్యంగా ఈ ఫుడ్ జంక్షన్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 9 రకాల స్టాల్స్ తో వినియోగదారులకు కావలసిన అన్ని రకాల ఆహార పదార్థాలను అందిస్తున్నామని నిర్వాహకులు వెల్లడించారు.
ఉంది. కొత్త కాన్సెప్ట్తో రకరకాల రుచికరమైన వంటలతో ఈ ప్రాంత వాసులందరికీ కూడా మంచి రుచికరమైనటువంటి భోజనం అందించాలనే ఉద్దేశంతో ఇప్పుడే మా సోదరి చెప్పింది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ రకరకాల 9 స్టాల్స్, ఎవరికి ఏ భోజనం కావాలన్నా చేయటానికి అవకాశం ఉంది. మంచి కాన్సెప్ట్తో అనుభవంతో మరి ఇది పెట్టడం జరిగింది. ఈ ప్రాంతానికి తీసుకురావటం, మరి ఈ ప్రాంతం అంతా కూడా
సో వరల్డ్ వైడ్ కూడా ఈ ఫుడ్ రంగంలో అంటే రకరకాల కాన్సెప్ట్స్ వస్తున్నాయి. హైదరాబాద్లో కూడా ఇప్పటికి ఇంతకుముందు ట్రెడిషనల్ రెస్టారెంట్స్ ఉండేవి, జరిగింది. సో ఈ సందర్భంగా నా యొక్క ఆశీస్సులు వారికి ఎప్పటికీ ఉంటాయి. I wish all the best both of them and I wish you all the best and great success. Thank.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.